క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము తపకాలంలో ఐదవ వారంలో ఉన్నాం, గురువారంలో ఉన్నాం. ఈ ముప్పై ఏడవ రోజున సువిశేషాన్ని యోహాను శుభవార్త ఎనిమిదో అధ్యాయము యాభై ఒకటో వచనం నుంచి యాభై తొమ్మిదో వచనం వరకు మనం ఆలకించాం. యేసుక్రీస్తుని వ్యతిరేకించేటటువంటి పరిసయ్యులు, మత పెద్దలు యేసుక్రీస్తు దెయ్యం పట్టిన వాడని, అతడు ఒక సమరీయుడని, అందుకే ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడని, తనను తాను దేవుని కుమారునిగా, తనను తాను దేవుని దగ్గర నుంచి వచ్చిన వాడిగా చెప్పుకుంటున్నాడని వాళ్ళు ఆయనపై నేరం మోపారు. ఈ సందర్భంలో వారి మాటకు వ్యతిరేకంగా యేసుక్రీస్తు నేను జీవం ఇవ్వడానికి వచ్చానని, నా వాక్యాన్ని ఆలకించి జీవితంలో పాటించువారు ఎన్నటికీ మరణమును చవిచూడరని, నిత్య జీవాన్ని పొందుతారని యేసుక్రీస్తు స్పష్టంగా తెలియచేశాడు. ఆ సందర్భంలో అబ్రహాము వంటి మా పితామహుడే మరణించాడు, కానీ నీవు నజరేతు నుంచి వచ్చినటువంటి యేసువు, నీవు ఏ విధంగా ఒకరిని మరణించకుండా ఉంచగలవు? నీ వాక్యాన్ని ఆలకించి జీవితంలో పాటించేవాడు ఏ విధంగా మరణాన్ని చవిచూడకుండా ఉండగలుగుతాడు? నీవు అబ్రహాము కంటే గొప్పవాడివా అంటూ వాళ్ళు ప్రభువుని ప్రశ్నించారు. ఆ సందర్భంలో యేసుక్రీస్తు నేను అబ్రహాము జన్మింపక పూర్వము నుండి ఉన్నానని స్పష్టంగా తెలియచేశాడు. అబ్రహాము తన రోజులు చూడాలని ఎంతగానో ఆశపడ్డాడని యేసుక్రీస్తు తెలియచేశాడు. అతడు ఆశపడడమే కాదు, తన రోజులను చూచి ఆనందించాడని కూడా చెప్పాడు. ఈ మాట అబ్రహాము తనకు దేవుడు అనుగ్రహించేటటువంటి ఈసాకుని చూడాలని, ఈసాకుని తన కుమారుడిగా పొందడం కోసం ఆశగా ఎదురు చూసినటువంటి ఆ అంశాన్ని మనకు గుర్తు చేస్తుంది. తరువాత అబ్రహాము ఈసాకును చూడడం మనం చూస్తూ ఉన్నాం. ఈసాకును చూచి ఆనందించినటువంటి అబ్రహామును మనం చూస్తున్నాం. ఇక్కడ ఈసాకు యేసుక్రీస్తునకు సూచక వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి ఆ ఈసాకును చూడాలని ఆశపడిన అబ్రహాము, తర్వాత ఈసాకును చూచి ఆనందించిన అబ్రహాము స్వయంగా యేసుక్రీస్తుకి సూచక వ్యక్తిగా ఉన్న ఈసాకును చూడడం ద్వారా యేసుక్రీస్తునే చూసినట్లుగా మనం గ్రహిస్తూ ఉన్నాం.
ఇక్కడ నేను నా తండ్రిని ఎరుగుదును, నా తండ్రి నాకు సాక్షిగా ఉన్నాడని ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. యూదుల సాంప్రదాయంలో తండ్రిని ఎరగడము అంటే తండ్రితో విడదీయలేని బంధం కలిగి ఉండడం. ఆదాము ఏవనెరిగెను, ఏవ ఆదాము నెరిగెను అనగా వారు ఒకరిని ఒకరు విడదీయలేని బంధం కలిగి ఉన్నారు. వారు పరిపూర్ణమైనటువంటి ఐక్యతను కలిగి ఉన్నారని ఈ పదం సూచిస్తూ ఉంది. ఇక్కడ యేసుక్రీస్తు నా తండ్రి నాకు సాక్షిగా ఉన్నాడు, నేను నా తండ్రిని ఎరుగుదును అనగా ఇదిగో నేను నా తండ్రితో ఐక్యమై ఉన్నాను, విడదీయలేని బంధం కలిగి ఉన్నాను, అందుకే నా తరపున నా తండ్రి నాకు సాక్ష్యం పలుకుతూ ఉన్నాడు. నేను దేవుని నుండి వచ్చానని, దేవుని కార్యాలు చేస్తున్నానని నా తండ్రే నేను చేస్తున్న ఈ క్రియల ద్వారా ఈ లోకానికి సాక్ష్యం పలుకుతూ ఉన్నాడని యేసుక్రీస్తు తెలియచేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు తన క్రియల ద్వారా పరలోక తండ్రిని మహిమపరుస్తూ ఉన్నాడు. అంతేకాదు, పరలోక తండ్రి యేసుక్రీస్తుని ఇలాంటి ఘనకార్యాలు చేయడానికి అవకాశం ఇచ్చి దోహదపడి యేసుక్రీస్తుని యొక్క ఈ ఘనకార్యాల ద్వారా, మహిమ కార్యాల ద్వారా, అద్భుత కార్యాల ద్వారా పరలోక తండ్రి తిరిగి మహిమను పొందుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు తన యొక్క దైవ చిత్తానికి లోబడి తండ్రి చిత్తానికి బద్ధుడై జీవించిన జీవితం ద్వారా పరలోక తండ్రిని మహిమపరుస్తూ ఉంటే, పరలోక తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తు చేస్తున్నటువంటి మహిమ కార్యాలు చెయ్యగలిగేలా చేసి ఆ మహిమ కార్యాలకు యేసుక్రీస్తుకు దోహదపడుతూ పరలోక తండ్రి మహిమను పొందుతూ ఉన్నాడు. ఒక ప్రక్క క్రీస్తు తండ్రిని మహిమపరుస్తూ ఉంటే తండ్రి క్రీస్తును మహిమపరుస్తూ ఉన్నాడు. నిజమైన మహిమ యేసుక్రీస్తు శిలువ మీద ప్రాణత్యాగం చేసి తండ్రి చిత్తానికి బద్ధుడై దైవ ప్రేమను, సహోదర ప్రేమను ప్రదర్శించి నిజమైన మహిమను పరలోక తండ్రికి శిలువ మీద శిలువ మరణం ద్వారా కల్పించాడు. ఈ రీతిగా నా పరలోకపు తండ్రే నాకు సాక్ష్యం పలుకుతా ఉన్నాడు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాడు. నేను నా తండ్రిని ఎరుగను అని నేను చెబితే నేను అసత్యవాదినవుతాను. ఎందుకంటే నా తండ్రితో నేను అంతగా ఐక్యమై ఉన్నాను, అంతగా ఆయన చిత్తానికి బద్ధుడనై, ఆయన చిత్తం వేరు నా చిత్తం వేరు కాకుండా మా ఇద్దరిది ఒకే చిత్తమై మానవ రక్షణ సాధించే కార్యములో మేము పురోగమిస్తూ ఉన్నాం. కాబట్టి ఇక నా తండ్రిని నేను ఎరుగను అంటే అసత్యవాదినవుతాను. అంతగా నేను నా తండ్రితో ఐక్యమై ఉన్నానని క్రీస్తు ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. యాభై ఎనిమిదో వచనంలో మనం చూసినప్పుడు అబ్రహాము జన్మింపక పూర్వమే నేను ఉన్నాను అన్నాడు. నిర్గమకాండము మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం మనం చూసినప్పుడు మండుచున్న పొదలో దేవుడు మోషేకు కనిపించి నీవు ఐగుప్తుకు వెళ్ళి నేను చెయ్యమన్న కార్యాన్ని చెయ్యమని చెప్పినప్పుడు, నేను ఐగుప్తుకు వెళ్ళి ప్రజలను నీవు చెప్పినట్టుగా నడిపించుకొని రావడానికి నేను సంసిద్ధంగానే ఉన్నాను, కానీ వారు నిన్నెవరు పంపించారు మా దగ్గరికి అని అడిగితే నేనేమని చెప్పాలి? నీ పేరేంటి అని చెప్పి మోషే దేవుణ్ణి అడిగాడు. అప్పుడు దేవుడు నేను ఉన్నవాడిని అని చెప్పాడు. ఉన్నవాడు నన్ను మీ కడకు పంపించాడని ఆ ప్రజలతో చెప్పమని దేవుడు మోషేతో పలికాడు. ఈనాడు యేసుక్రీస్తు అబ్రహాము జన్మింపక పూర్వమే నేను ఉన్నాను అన్నాడు. నేను ఉన్నాను అన్న ఈ మాట నిర్గమకాండంలో మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుడు మోషేకు చెప్పిన మాటను మనకు గుర్తు చేస్తూ ఉంది. అనగా యేసుక్రీస్తు అబ్రహాము మోషేల కంటే ముందే ఉన్నవాడు, ప్రవక్తలందరికంటే ముందే ఉన్నవాడు. అందుకే ఈ మాట ఎప్పుడైతే క్రీస్తు ప్రభు పలికాడో వెంటనే యేసుక్రీస్తుని వ్యతిరేకిస్తున్నటువంటి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, మత పెద్దలు ఆయన దైవదూషణం చేశాడంటూ ఆయనను రాళ్లతో కొట్టి చంపడానికి చూచారు. లేవీయకాండ ఇరవై నాలుగో అధ్యాయం పదహారో వచనం దైవదూషణం చేసిన వాడిని రాళ్లతో కొట్టి చంపమని చెబుతుంది. కాబట్టి వీళ్ళు వెంటనే రాళ్లు తీసుకొని ఇతడు దైవదూషణం చేశాడు, తనను తాను దేవునితో పోల్చుకుంటున్నాడు, తనను తాను దైవకుమారుణ్ణి అంటున్నాడు, కాబట్టి ఇతడు చావవలసిందే అన్నట్లుగా ఆయన మీదకు రాళ్లు పట్టుకొని ఎక్కి వచ్చారు. కానీ యేసుక్రీస్తు లూకాశుభవార్త నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో వలె మరలా ఆ ప్రజల మధ్య నుంచి తప్పుకొని వెళ్ళిపోయాడు. ప్రియదేవుని బిడ్డలారా, మనము యోహాను శుభవార్త ఎనిమిదో అధ్యాయం మనం చూసినప్పుడు ప్రారంభంలో వ్యభిచారమున పట్టుబడినటువంటి స్త్రీని ప్రభు దగ్గరకు తీసుకుని వచ్చారు. ఆ సందర్భంలో ప్రభువు ఈ వ్యభిచారమున పట్టుబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపబడకుండా ఉండేలా ఆమెను కాపాడాడు. ఈనాడు ఏ ప్రభు అయితే పాపిని కాపాడాడో ఆ ప్రభు మీదకు ప్రజలు రాళ్లు పట్టుకొని ఆయన్ను రాళ్లతో కొట్టి చంపడానికి రావడం నిజంగా మనల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇక్కడ మనకు ముగ్గురు వ్యక్తులు కనిపిస్తూ ఉన్నారు. ఒకటి యేసుక్రీస్తు, రెండవది ఆయనను వ్యతిరేకిస్తున్న వ్యక్తులు, మూడవది వ్యభిచారమున పట్టుబడిన స్త్రీ. వీళ్ళందరూ కూడా వేరు వేరు మనస్తత్వాలతో, వేరు వేరు ప్రవర్తనలతో మనకి కనిపిస్తూ ఉన్నారు. మనం వీళ్ళందరినీ పరిశీలించి చూసినప్పుడు మనం యేసుక్రీస్తుని శిష్యులుగా జీవిస్తున్న మన జీవితం ఏ విధంగా ఎవరిని పోలి ఉంది, ఏ విధంగా మనం క్రీస్తు ఎడల ప్రవర్తిస్తూ ఉన్నాం, క్రీస్తుని ఎవరని మనం అర్థం చేసుకుంటున్నాం, ఏ విధంగా క్రీస్తుని అనుసరిస్తున్నాం అన్నది ఈ ఎనిమిదో అధ్యాయం మనల్ని ప్రశ్నిస్తూ ఉంది.
ఈనాడు ఎనిమిదో అధ్యాయం చివరికి వచ్చినటువంటి మనకు మరలా రాళ్లతో కొట్టి ప్రభుని చంపడానికి చూచిన అంశం మన కళ్ళ ముందుకు వచ్చినప్పుడు, ఒక ప్రక్క రాళ్లతో కొట్టి చంపబడకుండా ఒక పాపిని కాపాడిన క్రీస్తు, ఇంకో ప్రక్క అదే క్రీస్తుని రాళ్లతో కొట్టి చంపడానికి వెళుతున్నటువంటి అతని శత్రువులు మనకి కనిపిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము యేసుక్రీస్తు ఎడల ఎలాంటి మనస్తత్వంతో ఆయన ఏ విధంగా మనం అనుసరిస్తూ, ఆయన వాక్యాన్ని ఏ విధంగా మన జీవితంలో పాటిస్తూ, ఆ వాక్యాన్ని పాటించి అతడిచ్చే నిత్య జీవాన్ని నిజంగా పొందుకోవడానికి ఎంతవరకు కృషి చేస్తున్నామన్న ప్రశ్నను ఈనాడు సువిశేషం మనల్ని అడుగుతా ఉంది. నా మాటను పాటించువాడు ఎన్నటికిని మరణమును చవిచూడడు అని ప్రభు నిశ్చయంగా చెబుతూ ఉన్నాడు. మరి ఆ ప్రభు మాటలను పాటించే వ్యక్తులుగా మనం ఉందాం. ఆయన వ్యతిరేకించే వ్యక్తులుగా కాకుండా ఆ ప్రభుని విశ్వాసంతో స్వీకరించి మన జీవితాలను ఆయన వాక్యానుగుణంగా మలుచుకొని ధన్యం చేసుకుందాం. ఆ చల్లని ప్రభు మనల్ని మన కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.